Welcome to Star nine News.
ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ప్రచారాలలో జోరు హుషారుగా సాగుతుంది. కావలి నియోజకవర్గం రుద్రకోట గ్రామంలో బుధవారం జరిగిన ఎమ్మెల్యే ప్రచార సభకి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, మస్తాన్ రావు రాకతో వైసీపీ కేడర్ నూతన ఉత్తేజంతో హోరెత్తించారు. కాటంరెడ్డి మాట్లాడుతూ అభివృద్ధి జరగాలన్న, సంక్షేమం జరగాలన్న కేవలం జగన్మోహన్ రెడ్డితోటే సాధ్యమన్నారు. మేమంతా మీకోసం ఉన్నామని ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మనందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈ ఎన్నికల ప్రచార నిమిత్తం మేము వచ్చిన దానికి మీరు చూపిన ఆదరణ, మీరు చూపిన ప్రేమాభిమానాలు చాలా ఎంతో ఉన్నతంగా ఉన్నాయి. ఈరోజు శాసనసభకు, పార్లమెంటుకు పోటీ చేస్తున్న అభ్యర్థులు అందరం ఈరోజు చూపించిన ఉత్సాహాన్ని భద్రపరుచుకుని పదమూడవ తేదీ సాయంకాలం వరకు కష్టపడి అందరం రెండు ఫ్యాన్ల గుర్తుల మీద మనం ఓటు చేసి మన అభ్యర్థులను ఇద్దరిని గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకోవడానికి మనం అందరం గట్టిగా ప్రయత్నం చేయాలి. ఈ రోజు ఏదో ఉత్సాహంగా చేస్తున్నాం, పండగ అయిపోయింది అనుకుంటే కాదు. పదమూడు సాయంకాలం వరకు మన యొక్క కృషి, మన యొక్క కష్టం ఇంకా ఎక్కువ కొనసాగించాలి. అప్పుడే మనం అనుకున్నది సాధించి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుని మన ప్రాంతం, మన యొక్క మన రాష్ట్రం, మన కుటుంబం అన్నీ అభివృద్ధి చెందే విధంగా మనం చేసుకోగలుగుతామని మనవి చేస్తూ, ఇప్పటికే చాలా తీర్థమైంది. అయినా మీ అందరికీ చూపిన ఆదరాభిమానాలకు మళ్ళా ధన్యవాదాలు.